ఒకప్పుడు న్యూ ఇయర్ వస్తుంది అంటే చాలు, ముందు నుంచి డబ్బులు దాచుకుని ఆ డబ్బులతో మనకు నచ్చిన హీరో లేదా హీరోయిన్ ఫొటోస్తో ఉన్న గ్రీటింగ్ కార్డ్స్ కొనుక్కొని వాటిని జనవరి ఫస్ట్ రోజు మన ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఇస్తే వచ్చే ఆనందమే వేరండి. ఇప్పుడు అలా లేదండి, చేతిలో డబ్బులు ఉన్నా సమయం లేదండి. నాకైతే మళ్ళీ ఆ రోజుల్లోకి వెళ్ళాలి అని ఉందండి. ఆ గోల్డెన్ డేస్ మళ్ళీ వస్తే ఎంత బాగుంటుందో కదా. It is just for fun. ఫాస్ట్గా అనండి చూద్దాం. అర్థమై అర్థం కాక నేనుంటే అర్థమైన నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పగలను? ఇప్పుడు జోక్లోకి ఎంటర్ అయిపోదాం. పారిజాతం, ఏమైందక్క మిట్ట మధ్యాహ్నం అలా పరిగెడుతున్నావు? మందారం, ఏమీ లేదు చెల్లి, యాపిల్ జ్యూస్ అనుకొని పెట్రోల్ తాగేశాను, ఓ నలభై కిలోమీటర్లు పరిగెడితే సెట్ అయిపోతుందని. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.